ఇప్పుడు పోతన్న గారు ఆంధ్రీకరించిన తెలుగు పద్యాలు చెబుతూ, ఏ నీ గుణములు కర్ణేంద్రియంబులు శోక దేహతాపంబులు తీరిపోవు, ఏ నీ శుభాకారమీక్షింప కన్నులఖిలార్థలాభంబు కలుగుచుండు, ఏ నీ చరణ సేవలు ఏ ప్రొద్దు చేసిన భువనోన్నతత్వంబు పొందగలుగు, ఏ నీల సన్నామము ఏ ప్రొద్దు భక్తితో తడవిన బంధ సంతతులు వాయు, అట్టి నీయందు నా చిత్త మన వ్రతము నచ్చియున్నది నీయాననానలేదు. కరుణ చూడుము కంసాని కలవిదారి శ్రీయుతాకారమానిని చిత్తచోరా. ధన్యున్ లోకమనోభిరాము కుల విద్యారూపతారుణ్య సౌజన్య స్త్రీ బలదాన శౌర్య కరుణా సంశోభితన్ నిన్ను ఏ కన్యలు కోరరు కోరదే మును రమాకాంతాలమానంబు మును రమాకాంతాలలామంబు రాజన్యానేకపసింహ నావలననే జన్మించనే మోహముల్. శ్రీయుతమూర్తి శ్రీయుతమూర్తి ఓ పురుష సింహమా, సింహము పాలి సొమ్ము గోమాయువు గోరు చందమున మత్తుడు చైద్యుడు నీ పదాంబుజ ధ్యాయిని అయిన నన్ను వడిదా కొనిపోయదనుచున్నవాడు ఆ అధమాధముండు ఎరగడు అద్భుతమైన భవత్ప్రతాపముల్ వ్రతముల్ దేవగురుద్విజన్మ బుధ సేవల్ దాన ధర్మాదులన్ గత జన్మంబులన్ ఈశ్వరున్ హరి జగత్ కళ్యాణుకాంక్షించి చేసితి నేను వసుదేవనందనుడు నా చిత్తేషుడౌగాక నిర్జితులై పోదురుగాక సంగరములో చేదీశ ముఖ్యాధముల్. అంకిలి చెప్పలేదు అంకిలి చెప్పలేదు చతురంగ బలంబుతోడ ఎల్లియో పంకజనాభ నీవు శిశుపాల జరాసుతులన్ జయించి నా వంకకు వచ్చి రాక్షస వివాహమున్ భవదీయ శౌర్యమే యుంకువ చేసి కృష్ణ పురుషోత్తమ చేకొని పొమ్ము వచ్చెదన్. లోపలి సౌధంబులోన వర్తింపగతే వచ్చునే నిన్ను తెత్తునేని కావలి వారలగల బంధువుల చంపి కాని తేరాదని కమలనయన భావించితేని ఉపాయంబు చెప్పెదా. ఆలింపు కులదేవయాత్ర చేసి నగరంబు వెలువడి నగజాతకును మృక్క పెండ్లికి మునుపడ పెండ్లి కూతు నెలమి మావారు పంపుదురు.
అట్లు పురము వెలువడి ఏతంచి భూతనాథు సతికి మృక్కంగా నీవు ఆ సమయమునకు వచ్చి కొనిపొమ్ము నన్ను. ఆర్యచరిత ఘనులు ఆత్మీయతమో నివృత్తి కొరకై గౌరీసు మర్యాదన్ ఎవ్వని పాదాంబుజతోయమందు మునుగున్ వాంఛింతురు. అట్టిని అనుకంపన్ విలసింపనేని వ్రతచర్యన్ నూరు జన్మంబులన్ నిన్ను చింతించుచు ప్రాణముల్ విడిచెదన్ నిగ్గంబు ప్రాణేశ్వర. ప్రాణేశ నీ మంజు భాషలు వినలేని కర్ణరంధ్రముల కలిమియేలా. పురుషరత్నమా నీవు భోగింపగాలేని తనులత వలని సౌందర్యమేలా. భువన మోహన నిను పొడగానగాలేని చక్షురింద్రియముల సత్వమేలా. దయిత నీ అధరామృతంబు ఆనగాలేని జిహ్వకు ఫలరస సిద్ధియేల. నీ రజాదనయన నీ వనబాలికా గంధమబ్బలేని ఘ్రాణమేలా. ధన్యచరిత నీకు దాస్యంబు చేయని జన్మమేలా ఎన్ని జన్మములకు. ఇత్యేతే గుహ్య సందేశ యదుదేవ మయా హృతాః విమృశ్య కర్తుం యచ్చాత్ర క్రియతాం తదనంతరం అంటూ ప్రార్థన చేస్తూ శ్రీకృష్ణస్వామి వారికి నమస్కారం చెయ్యాలి. అలా చేసిన తర్వాత పార్వతీ పరమేశ్వరులు, సుబ్రహ్మణ్య స్వామి, గణపతి, జగత్ కుటుంబానికి నమస్కారం చేస్తూ నమ్మితి నా మనంబున సనాతనులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతు కదమ్మ మేటి పెద్దమ్మ దయాంబురాశివి కదమ్మ హరింపతి చేయుమమ్మ నిన్ను నమ్మిన వారికి ఎన్నటికి నాశము లేదు కదమ్మ శాంకరీ అని భక్తిగా పొద్దున మధ్యాహ్నం సాయంత్రం 3 పూట్ల మీ అవకాశాన్ని బట్టి శ్రద్ధగా పూజామందిరంలో గ్రంథాన్ని పూజించండి, శ్రవణం చెయ్యండి.